క్రీస్తునందు ప్రియులారా, దేవుని కృప మీకు తోడై ఉండును గాక. కీర్తనకారుడు వ్రాసినటువంటి మాట, నేను ఒలీవ చెట్టు వలె ఉన్నాను. కీర్తనలు యాభై రెండవ కీర్తన ఎనిమిదవ చరణములో చూసినట్లయితే, నేనైతే దేవుని మందిరములో పచ్చని ఒలీవ చెట్టు వలెనున్నాను, నిత్యము దేవుని కృపయందు నమ్మిక ఉంచి ఉన్నాను. ఈ మాట మనము ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు అక్కడ ఖచ్చితంగా తనకు తానుగా ఆయన ప్రకటించుకుంటున్నటువంటి విజయాన్ని మనము జ్ఞాపకము చేసుకోవాలి. నేనైతే అనేటటువంటి మాట మరి ఆయనకున్నటువంటి గొప్ప విశ్వాసమును అక్కడ సూచిస్తున్నట్లుగా మనము గమనించాలి. ఎందుకనగా వ్యక్తిగత జీవితము మనము మన దేవునికి అంకితము చేసిన తర్వాత ఆ ఆ ప ఆ విధానములో మనము జీవిస్తూ మన విశ్వాసమును, మన ప్రార్థనా జీవితాన్ని, మన నిరీక్షణను మనము స్థిరపరచుకొని మనము క్రీస్తులో ముందుకు కొనసాగుతూ ఉంటున్నప్పుడు నేనైతే అనేటటువంటి ఒక అతిశయపు మాట మనము పలకడానికి మనల్ని మనము సిద్ధపరచుకుంటాము. అందుకే ఇక్కడ భక్తుడు నేనైతే అనేటటువంటి మాటను జ్ఞాపకము చేస్తూ ఉంటున్నాడు. కాబట్టి మనము ప్రత్యేకంగా మనము ఎన్నుకోబడినటువంటి వారము, దేవుని చేత పిలువబడినటువంటి వారము, దేవుని కృపచేత మనము రక్షింపబడి నిత్య జీవము కొరకు మనము ఎదురు చూస్తున్నటువంటి వారము. అందునిమిత్తమై యేసుక్రీస్తు ప్రభుల వారు తన ప్రాణమును సైతము లెక్క చేయక మన రక్షణ కొరకు ఆయన అనేక హింసలు అనుభవించి మరి మనము దేవుని మందిరములో ఒలీవ మొక్కల వలె ఉండాలి అని దేవుడు ఆశపడి ఉంటున్నాడు. రోమా సంఘానికి పౌలు గారు రాస్తూ పదకొండు ఇరవై నాలుగులో అంటాడు, ఎట్లనగా నీవు స్వాభావికమైన అడవి ఒలీవ చెట్టు నుండి కోయబడి స్వభావ విరుద్ధమైన మంచి ఒలీవ చెట్టున అంటకట్టబడితివి అని అంటాడు. కాబట్టి మనము అన్యజనులముగా ఉన్నటువంటి వారము క్రీస్తులో మనము అంటకట్టబడి మనము క్రీస్తులో జీవించడానికి దేవుడు వీలు కల్పించి ఉంటుండగా మరి ఆ ఒలీవ స్వభావమును మనము కలిగినటువంటి వారముగా దేవుని మందిరములో నిలువబడేటటువంటి ఆలోచన మనము కూడా చేయవలసినటువంటి వారముగా మనం ఉంటున్నాము. కాబట్టి అన్యజనులలో నుండి క్రీస్తులోనికి అంటకట్టబడినటువంటి మనము ఆయన మందిరములో స్వాభావికమైనటువంటి మంచి ఒలీవ కొమ్మల వలె నిత్యము ఫలించేటటువంటి ఒలీవ ఆ చెట్టు వలె మనము ఉండాలి అనేటటువంటిది మరి దేవుడు మనకు జ్ఞాపకము చేస్తూ ఉంటున్నాడు. కాబట్టి ఆనాడైతే మరి కీర్తనకారుడు నేనైతే అనేటటువంటి ఒక అతిశయపు మాట మాట్లాడాడు. ఈనాడు మనము అటువంటి ఆ మాట మనము మాట్లాడడానికి మన విశ్వాసము సరిపోతుందా అని ఒక్కసారి మనల్ని మనము సరిచూసుకోవలసినటువంటి అవసరత ఉంది. హోషేయా గ్రంథము పద్నాలుగవ అధ్యాయము ఆరవ వచనంలో మనము చూసినట్లయితే, అతని కొమ్మలు విశాలముగా పెరుగును, ఒలీవ చెట్టునకు కలిగినంత సౌందర్యము అతనికి కలుగును, లెబానోనుకున్నంత సువాసన ఆ అతనికి ఉండును అనేటటువంటి విషయము ఇక్కడ చెప్పబడుతున్నారు. ఎవరి కొరకనగా నేనైతే దేవుని మందిరంలో ఉంటాను అనేటటువంటి వారి కొరకు దేవుడు హోషేయ ప్రవక్త ద్వారా మాట్లాడుతున్నటువంటి మాట. మరి ఆ ఒలీవ చెట్టునకు కలిగిన సౌందర్యము, లెబనోనుకున్నంత సువాసన ఆ నీతిమంతునికి ఉంటుంది అనేటటువంటి విషయాన్ని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. అటువంటి కృప దేవుడు మరి మనందరికీ దయచేయునుగాక.